అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ ఛానల్లో మనకు అనేక అంశాలు తెలుసుకుంటున్నాము. అలాగే ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. మన మనసు రూపంలోనే దశావతారాలు ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాలైతే ఇవే అవతారాలు మనలో ఎప్పుడు ఎలా వస్తాయో చూద్దాము. మనలో సత్వగుణ రూపంలో ఉన్న జ్ఞానాన్ని రజోగుణము తమోగుణములకు ప్రతినిధి అయిన సోమకాసురుడు తీసుకువెళ్తే ఆ జ్ఞానాన్ని వెలుగుతీయటానికి మత్స్యావతార రూపమై వస్తాడు. అలాగే మన సాధనలో మనసనే మందర పర్వతం కుంగిపోతుంది. దాన్ని నిలబెట్టడానికి కూర్మావతార రూపమై వస్తాడు. మన తప్పుడు పనుల వల్ల గతి తప్పుతున్న బుద్ధిని తిరిగి దాన్ని కక్షలో పెట్టడానికి వరాహ రూపంలో వస్తాడు. అలాగే మనలో గూడుగట్టిన సంశయం అనే హిరణ్యకశిపుని చంపడం కోసం నరసింహుడై వస్తాడు. మనకి ఎవరు ఎంత చెప్పినా అన్నీ నావే అనే అహంకారం ఏది వదులుకొని మమకారం పోగొట్టడానికి వామనుడై వస్తాడు. ఎప్పుడు మితిమీరుతున్న రాజసమును నిర్మించుటకు పరశురాముడు వస్తాడు. ఈ రాజసముని ఒకసారే కాదు, 21 మార్లు దండయాత్ర చేసి నాశనం చేయటానికి మన మనసు రూపంలో ఎప్పుడూ ఉంటాడు. 10 ఇంద్రియాలతో విరవీగుతున్న మన మనసుతో తలపట్టడానికి శ్రీరాముడుగా వస్తాడు. మనలో అనాహతనాదంగా ఉన్న మురళిలో వేణువు ఊదడానికి సదా జ్ఞానబోధ గీతోపదేశంలాగా బోధిస్తూ శ్రీకృష్ణుడుగా వస్తాడు. మనలో మోడై బీడైన మన అంతరంగం అనే నేలను దూడటానికి హలాధారిగా బలరాముడై ఉంటాడు. మనలో కలిగే కలి ఆలోచన ప్రభావాన్ని నిర్మూలన కోసం ఖడ్గధారి అయిన కల్కి రూపంలో వస్తాడు. ఇలా మనలో సర్వవ్యాప్తి అయిన శ్రీ మహావిష్ణువు మన మనసు రూపంలో 10 రకాలుగా విభజించి మనకు మేలు చేయటానికి వస్తూ ఉంటాడు. మిత్రులారా, ఈ 10 అవతారాలు మన మనసులోనే ఉన్నాయి. వీటిని దాటాలి అంటే ధ్యానమే శరణము. ఎప్పుడైతే మన ధ్యాన సాధనలో నిమగ్నమై ఉంటాయో ఇవన్నీ ఆటోమేటిక్గా తొలగిపోతాయి. ఓకే అండి, మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.